హాయ్ అండి అందరికీ, welcome back to our channel. 500లో మనం చిన్న బిజినెస్ అనేది ఎలా మొదలు పెడతాము? ఈరోజు రేపు 500 వెజిటేబుల్స్ చిన్న రెస్టారెంట్కి వెళ్ళినా ఇద్దరు మనుషులకైతే అసలు సరిపోవట్లేదు, మినిమం 1000 ఉండాలి బయటికి వెళ్ళేసరికి. కానీ మనకేంటంటే చిన్నగా ఎట్లా అంటే 500 మనం చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసి మనకి 1000 నుంచి 500 నుంచి 1000 వరకు మన ఇన్కమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకుముందు ఈ వీడియో నేను పోస్ట్ చేసిన దాన్నే అండి, కాకపోతే ఇప్పుడు మళ్ళీ నాకు అవే క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట కామెంట్ బాక్సుల్లో. ఎలా మొదలు పెట్టాలో ఒకసారి మళ్ళీ చెప్పరా, మాకు అర్థం కావట్లేదు, లేకపోతే ఆ వీడియో ఎక్కడుందో తెలియట్లేదు అని అడుగుతున్నారు. అయితే ఈ వీడియో అనేది బాగా అర్థమయ్యేలాగా చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. ఇక్కడ నేను ఏమేమి తీసుకుంటున్నా అంటే, ఇక్కడ మనకి నేను చూపించేటివన్నీ మన చుట్టుపక్కల ఏ చిన్న గల్లీలో అయినా సరే మన కిరాణా షాప్ అనేది ఉంటుంది. ఎక్కడికో వెళ్ళి మనం సరుకు అనేది తెచ్చుకోని అవసరం లేదు. ఇక్కడ మనకి ఎంత చిన్న ఏం పల్లెటూరులో అయినా సరే మన కిరాణా షాప్ అనేది అది కామన్గా ఉంటుంది. కాబట్టి మనకి తెచ్చుకోలేనిటివి లేకపోతే వేరే వేరే ఐటమ్స్ అయితే ఏం లేవు కదా. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నా అంటే పావు కిలో పల్లీలు, పావు కిలో పుట్నాలు, అలాగే హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ, పావు కిలో గుండు తీసుకున్నా. మనకి ఇవన్నీ కాస్ట్ ఎంత పడతాయంటే ఆయిల్ ప్యాకెట్ అనుకోండి 130 రూపీసు, పల్లీలు హాఫ్ కిలో పెట్టాను ఇక్కడ 70 రూపీస్ వేసా, పుట్నాలు 60 రూపీస్ వేసాను. అయితే మినపగుండు 35 పావు కిలో తీసుకున్నా కదా. ఈ పల్లీలు పుట్నాలు అనేది హాఫ్ కిలో పెట్టాను కదా, కాకపోతే ఎక్కువ ప్లేట్లకి అనేది వచ్చేస్తుంది అనమాట. పచ్చిమిర్చి 20 రూపాయలు పావు కిలో, క్యారెట్ 20 రూపాయలు, జీలకర్ర 20 రూపాయలు, సోడా 20 రూపీస్ 20 రూపాయలు వేసా. పేపర్ ప్లేట్లు 2 ప్యాకెట్లు వేసాను 40 రూపాయలు. వాటర్ can అనేది 20 రూపీస్ వేసాను. బియ్యం 40 అంటే 2 కిలోలు ఇంకా పైన తీసుకున్నా సరే 15 15 వేసుకున్నా సరే మనకి 40 రూపీస్ కంటే 50 అయినా వేసుకున్నా సరే మనకి 500 లోపలే ఇదంతా ఖర్చు అయిపోద్ది అనమాట. ఇక మొత్తం ఖర్చు ఇక్కడ నేను ఏంటంటే ఓన్లీ ఇడ్లీకి దోశకే చూపిస్తున్నా. ఒకవేళ మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు బోండా సరిగ్గా రాదండి, అది వేయకుండా ఉండడమే బెటరు నాకు తెలిసి. ఇక్కడ 480 రూపీస్ అయితే ఖర్చు అయిందనమాట. నేను ఇదే చెప్తున్నా కదా, ఇక్కడ నేను గ్యాస్ అనేది ఇక్కడ ఇందులో యాడ్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే మనకు ఆయిల్ ప్యాకెట్ 130 వేసాను కదా, ఒకే రోజుకైతే అయిపోదు కాబట్టి వీటిల్లో అన్నీ మిగులుతాయి కాబట్టి మనకు అదే అట్లా లెక్కేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే దూరం అయితే ఎక్కువ పెట్రోల్ అవుతుంది. అదే మన దగ్గర ఇంటి దగ్గరలో టేబుల్ వేసో లేకపోతే ఇంటి దగ్గరలో అనుకోండి పెట్రోల్ కూడా తక్కువ వస్తుంది అనమాట. దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనం 2 కిలోలు చెప్పాను కదా, ఏం చెప్పాను, 2 కిలోలు బియ్యం తీసుకుంటే అలాగే ఇడ్లీ రవ్వ హాఫ్ కిలో చెప్పాను. ఒక పావు కిలో మినపగుండు అనేది నానబెట్టి సగం అయితే ఇడ్లీకి వేసి సగము మనము దోశకు ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే 2 కిలోలు తీసుకున్న బియ్యంలో ఒక మీడియం సైజు గ్లాస్ అనేది ఒకసారి ఉడికి ఉడకనట్లు రైస్ హాఫ్ ఉడికితే చాలండి. ఏంటి ఆ మీడియం గ్లాసు హాఫ్ ఉడికితే చాలు. ఆ ఉడికిన బియ్యంని ఈ మనం నానబెట్టేస్తాం కదా బియ్యం పప్పు, కడిగి నానబెట్టిన దాంట్లో వేసి మనం మెత్తగా మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టుకుంటే సరిపోతుంది. మనం సడన్గా అన్ని సామాన్లు కొననవసరం లేదు. ఇలా చిన్న చిన్నగా మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మనం చిన్నగా మొదలు పెట్టామనుకోండి, ఒకవేళ మీకు మంచిగా జరుగుతుంది అంటే సామాన్లు కొనడం పెద్ద పనేం కాదు. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ అయితే ఎంతవరకు వస్తుంది అంటే, నేను ఇప్పుడు 2 కిలోలు చెప్పాను. కాకపోతే నేను చట్నీకి ఎక్కువ క్వాంటిటీ పెట్టా. ఏంటి హాఫ్ కిలో పల్లి, హాఫ్ కిలో పుట్నాలు పెట్టాను కదా. మామూలుగా అయితే హాఫ్ కిలో హాఫ్ కిలో అంటే కిలో అయిపోతుంది. ఏంటి పుట్నాలు పల్లీలు. ఇంకోటి మనకి ఏంటంటే మిర్చి కూడా యాడ్ అవుతుంది, వాటర్ యాడ్ అవుతుంది. కాబట్టి చట్నీ అనేది మనకి అది 1500 వరకు కూడా ఆ చట్నీ సరిపోతుంది. లేదు మనము తక్కువ స్టార్ట్ చేయాలి అంటే పావు కిలో పావు కిలోనే తీసుకోండి పుట్నాలు పల్లీలు, అలాగే మిర్చి పావు కిలో. కారంని బట్టి మనం చట్నీ అనేది రెడీ చేసుకోవాలి. మీరు మీ గ్రైండర్ కాకుండా మిక్సీలో వేసేలాగైతే ఒక చట్నీ మనం నైట్ ఫ్రై చేసి పెట్టుకొని పిండిలన్నీ రెడీ చేసుకునేటప్పుడే మనం మిర్చి కానీ పల్లీలు కానీ ఫ్రై చేసి పెట్టుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మార్నింగ్ ఇంకా మనం వెళ్తున్నాం అనంగా ఒక 5 మినిట్స్ 5 నిమిషాలు వాటర్లో నానబెట్టేసేయండి పల్లీలు పుట్నాలు మిర్చిని. నానబెట్టి మిక్సీ పట్టినట్టయితే మనకి చట్నీ ఒదుగు అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అలాగే రెడ్ చట్నీ ఎట్లా చేసుకోవాలి అంటే ఒక 4 టమాటా వేయండి, ఒక 10-15 నుంచి ఎండుమిర్చి, వీటి రెండింటిని ఒకసారి స్టవ్ మీద పెట్టి కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వండి. అందులోనే 4 వెల్లుల్లిపాయలు, ఇంకోటి కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేయండి. తగినంత సాల్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది అది చట్నీ. అయితే 2 చట్నీలు చేసామంటే మనకి కలిసి వస్తుంది అనమాట. అయితే మీరు ఈ హాఫ్ కిలో ప్లేట్కి హాఫ్ కిలో ఇడ్లీ రవ్వకి ఎన్ని ప్లేట్లు అవుతాయి అంటే 12 ప్లేట్లు అవుతాయి. ఒకవేళ మనము చట్నీ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కిలో కూడా మనకి క్వాంటిటీ చట్నీ సరిపోతుంది అనమాట. హాఫ్ కిలో పల్లి, హాఫ్ కిలో పుట్నాలు, మనం కిలో ఇడ్లీ రవ్వ, అలాగే 3 కిలోలు దోశ పిండికి కూడా సరిపోతుంది. మనకి 2 కిలోలకి దోశ పిండికి ఎంత అవుతాయి దోశలు అంటే ఒక దగ్గర దగ్గర 30 నుంచి 35 ప్లేట్ల వరకు మనకి 2 కిలోలకి 30 నుంచి 35 ప్లేట్ల వరకు మనకి చట్నీ, సారీ 30 నుంచి 35 ప్లేట్ల వరకు మనకేంటి దోశ వచ్చేస్తుంది 2 కిలోలకి. మనకి ఇక్కడ 3 కిలోలు తీసుకున్నా ఈ చట్నీ సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఎంత అవుతుంది మనకి ఒకవేళ 2 కిలోలు వేసుకున్నా సరే 2 కిలో, ఇప్పుడు నేను లెక్క చెప్పే ప్రకారం ఓ 500 ఖర్చు పెట్టామనుకోండి, మనకి ఇవంతా ఖర్చులన్నీ పోను కూడా ఇదొక 30 ప్లేట్స్ ఏంటి ఇది ఏమంటారు దోశ కానీ ఉత్తపం కానీ 30 ప్లేట్లు అవుతుంది. అలాగే హాఫ్ కిలో తీసుకున్నాం అనుకోండి ఇడ్లీ 12 ప్లేట్లు, అటు ఇటు కలిపి మనకి ఇన్కమ్ బాగానే వస్తుంది. ఇంకోటి ఏంటంటే అన్నీ పోయేలాగా చూసుకోవాలి. వీలైనంత వరకు తొందరగా మీరు పెట్టాలి అనుకున్న ప్లేస్కి వెళ్ళి పెట్టడానికి ట్రై చేయండి. ఇంకోటి ఎవరితో అయినా సరే కోపంగా మాట్లాడకుండా నార్మల్గా మాట్లాడడానికే ట్రై చేయండి. ఇంకోటి, మనకు ఒకవేళ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇంట్లో ఉన్న వస్తువులతోటి స్టార్ట్ చేయండి. ఇంకోటి అంబ్రిల్లా అయితే ఖచ్చితంగా పెట్టండి. ఎందుకు అంటే అంబ్రిల్లా అనేది పబ్లిసిటీ లాగా ఉంటుంది. ఇంకోటి మనకి కస్టమర్స్ని తీసుకొస్తుంది అనమాట. మనకది ఒకవేళ ఎండ పెడుతుంది వర్షం పెడుతుంది అని కాదు, కానీ అంబ్రిల్లా అనేది ఒక దానికైతే 1000 1500 అయితే ఖర్చు అవుతుందండి. నేను ఇది ఒకవేళ మనం ఇది అమ్మట్లేదు అంటే ఇది మళ్ళీ మనం అమ్మేసేయచ్చు ఎవరో ఒకరికి. ఇంకోటి ఏంటంటే ఈ 500 అనేది మనకి స్టార్టింగ్లో 500 ఉన్నా చాలు స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ చూసి ఒక 2-3 రోజులు, ఒక 4 రోజులు అయితే వితౌట్ అంబ్రిల్లా, లేదంటే ఇంట్లో ఉన్న చిన్న అంబ్రిల్లా అనేది పెట్టండి. లేకుంటే చిన్న బ్యానర్ అనేది కూడా చేపించుకోవచ్చు. ఇంకా అది మీ చాయిస్ని బట్టి. అయితే ఈ క్వాంటిటీ ఎంత అవుతుంది అంటే మనకి 1000 నుంచి 1500 వరకు మనీ వస్తుంది అనమాట. ఎట్లా, ఇది ఒక 30 ప్లేట్స్, అదొక 12. ఒకవేళ మనం కిలో పెట్టుకున్నా సరే 24 ప్లేట్లు ఇడ్లీ అవుతుంది. ఏంటి, కిలోకి 24 ప్లేట్ల వరకు ఇడ్లీ వచ్చేస్తుంది. మనకి 3 కిలో దోశ పిండి పెట్టుకున్నామంటే 40 ప్లేట్లకి పైన వస్తుంది అనమాట. అట్లా ఈ విధంగా మనం చేసుకొని తీసుకెళ్ళి సేల్ చేసుకోగలిగితే మనకి 500 ఖర్చు పెట్టుకున్న మనకి 1000 వరకు ఇన్కమ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక్కరం చేయగలమా అంటే చేయగలము, కాకపోతే కొంచెం శ్రమ అయితే ఉంటుందండి. కొంచెం ఓపికగా శ్రమ పడగలిగితే ఒక్కరమైనా చేసుకోవచ్చు. ఒకవేళ లేదు మనకి సపోర్ట్ ఉంది చేసుకోగలము అంటే ఇంకా మనం ఈ క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు, మనకి ఇన్కమ్ అనేది కూడా డబుల్ వస్తుంది. అది మనల్ని చేపట్టి అంటే మనం ఎంత అయితే కష్టపడగలగ తత్వం ఉంటే దాన్ని బట్టి, అంతే కదా. ఏదైనా మనం ఎంత శ్రమ పెడితే దాని ప్రకారం మనకి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఒకవేళ మిగులుతాయి అంటే స్టార్టింగ్లో మిగులుతాయి ఎవరికైనా. ఒక మీరు స్టార్టింగ్ చేసి ఒక వారంలో బంద్ చేయకండి, కనీసం ఒక 20 నుంచి 30 రోజుల వరకు పెట్టడానికి ట్రై చేయండి. ఒకటి మనకి ఇంకా స్టార్ట్ చేయాలి అనుకుంటే కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేది స్టార్టింగ్లో ఉంటాయి. ఇంకోటి మొదలు పెట్టాలి అనుకుంటే ఇంకా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అయితే పట్టించుకోకండి. ఒకవేళ ఇవి మాకు రావట్లేదు ఇవి రావట్లేదు అంటే 1కి 2 సార్లు మీరు ఇంట్లో ట్రై చేయండి. దోశ కానీ ఉత్తపం కానీ ఇడ్లీ కానీ బోండా కానీ ఏదైనా సరే మనము ప్రయత్నించంది ఏది రాదండి. చిన్న చిన్న ఏదైనా సరే ఒకవేళ చిన్న హోటల్ పెట్టినా సరే మనకి చిన్న చిన్నగా అన్నీ మనం నేర్చుకున్నాం అనుకోండి, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా. ఒకవేళ హోటల్ పెట్టి అంత బడ్జెట్ లేకపోతే ఎలాగైనా సరే చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఇంటికి వచ్చిన తర్వాత మనకి టైం అనేది ఉంటుంది కదా, టిఫిన్ కాబట్టి మనకి ఏజ్తోనూ వాళ్ళే తినాలి వీళ్ళే తినాలి అని ఏముండదు. చిన్నపిల్లలకి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా టిఫిన్ అనేది సేల్ అవుతుందండి. మీల్స్ అనుకోండి అది చాలా తక్కువ మందిది, అంటే ప్లేస్ బాగుండి ఒకవేళ సేల్ అయితే అవుతుంది, అవ్వదని చెప్పట్లేదు. కానీ టిఫిన్ కాబట్టి పార్సల్ వెళ్తాయి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్ లిమిట్ ఉండదు కదా, ఎవరమైనా తినేస్తాము టిఫిను కాబట్టి మీకు అయిపోతుంది, అంత టెన్షన్ అయితే పడకండి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం పెట్టాలి అనుకున్న ప్లేస్లో ఎవరైనా వాళ్ళు వీళ్ళు అంటూనే ఉంటారు. కాకపోతే పట్టించుకోకండి. ఏదైనా సరే మనము వాళ్ళతో గొడవ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ ఇలా స్టార్ట్ చేసి చేయగలిగితే బాగుంటుంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకుంటాం అనుకోండి, ఇంకంతటితో ఆగిపోతాం. అట్లా కాకుండా మన వీలుని బట్టి మనం చేయగలిగి చేసుకుంటూ ఉంటే ఇక అనేవాళ్ళు మామూలుగా అంటూనే ఉంటారండి. ఏదో ఒక వర్క్ చేస్తున్నాం అనుకోండి, ఈమెకేం పని లేదు ఖాళీ.